అందరికీ హాయ్, నా పేరు Sneha. Welcome to Tanguturi Sneha triple nine. ఇవాళ ఆనియన్ పకోడీ స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఆనియన్స్ నాకు ఎంత ఎంత పకోడీ కావాలో అన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్లోనే నాలుగైదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని మిడిల్లోకి కట్ చేసుకున్నాను. ఇందులోకి కొన్ని ధనియాలు అండ్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర అండ్ ఓమా, కొంచెం గరం మసాలా, జీలకర్ర మెంతాల పొడి కూడా వేసుకున్నాను. తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా ఎంత కలుపుకోవాలంటే ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు అసలు ఒక్క చుక్క వాటర్ కూడా వేయము అసలు ఇందులో. మనము మొత్తం మంచిగా కలుపుతూ ఉంటే వాటర్ బయటికి వస్తుంది ఆనియన్స్లో నుంచి. బాగా ఆనియన్స్ కలిపిన తర్వాత చూసారు కదా ఎలా అయినాయో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక ఫైవ్ స్పూన్స్ శనగపిండి వేసుకున్నాను. ఓ వన్ అండ్ హాఫ్ స్పూను మైదా వేసుకున్నాను, అంతే. ఇప్పుడు ఏం వాటర్ పోయకుండా ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్లో ఆనియన్స్లోనే ఇది బాగా కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉంటే ఆనియన్స్లో నుంచి మంచిగా వాటర్ వచ్చేస్తాయి. చూసారు కదా, మంచిగా కలిసిపోయింది వాటర్ లేకున్నా కానీ. తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైందా లేదా అని చూసుకొని తర్వాత మనం పకోడీలు వేసుకోవడం స్టార్ట్ చేయాలి.
మంచిగా వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా మిగతాదంతా మిగతా పిండి అంతా కూడా ఇలాగే వేసుకొని మనం ఒక టిష్యూ పేపర్ పైన తీసుకోవాలి. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై.